నీ కళ్ళు మొక్కుదనయ్యా. అయ్యో బ్రాహ్మణాను ఊళ్ళకెళ్ళి ఎల్లగొడితే నేనేడ పోతానయ్యా. నా పిల్లలు చిన్నోళ్ళేనానో ఇయ్యా నేనాడి దాన్ని ఉన్నానా. ఇయ్యా ఊళ్ళకెళ్ళి ఎల్లగొడితే నేను ఎవరింటికి పోతానయ్యా. ఎవల తీమును అననానో ఇయ్యా నీ నల్లు వస్తాను అయ్యా. నీ కడుపుల తెర పెడతనాను ఇయ్యా నీ బిడ్డలాంటి అన్నా ఇయ్యా నీ నల్ల ఉన్నాను నానా. ఊళ్ళకెళ్ళి ఎల్లగొట్టుకురాన ఈ ఊరు బయట ఒక అరగుంట జాగ విత్తే అరగుంట జాగల అయ్యా గూడు గుడిసె రేసుకోనా. అయ్యా గుడిసారే మీ వల్ల బ్రతుకో నా పిల్లల చదువుకుంటానయ్యా. నేను కోడింటి కొట్టాల దంచి ఇయ్యా బ్రాహ్మణుల బాసల్లుదో నాయనా కోట్ల కొట్టినాల బ్రాహ్మణుల బాసల్లు తోమి గంజొకడి కాడి కత్తి నా కొడుకులా చదువుకుంటా. ఇయ్యా నా భర్త మా రాజు నువ్వు రాజ్యమేలదుంటే అయ్యా ఇయ్యా పరిధి కట్టె పట్టుకోనా. నా భరత నీ కింద నా సుంకరతనం చేసిన పిల్లల చదువుకుంటాం. రాజ్యములకెళ్ళి ఎల్ల కొట్టగయ్యా. ఈ ఊళ్ళోకెళ్ళి పోతే నా కొడుకులు పేరు రారు అయ్యో, నా కొడుకు రాగమైతారయ్యా. ఈ ఊళ్ళో బ్రతుకుతే ఊరి మీద ఊర బర్రన్న కాసి నా కనుకున్న కొడుకుల పేరు తెచ్చి అయ్యా పెద్ద చేసుకొని నేను కన్న కడుపు నల్లనారో నేను పేరు తెచ్చుకుంటానయ్యా. నేను ఇద్దరు కొడుకుల కంటే నేను పేరు కల్లా రేపు మోది ఓనైనా బ్రాహ్మణోత్తమా, నా ముఖం చూడకుండా నా భర్త ముఖం చూడకుండా నా కొడుకుల ముఖము చూసి ఎల్లగొట్ట పోకు నానా. నా ఇద్దరు కొడుకులు కూనమ్మ కొడుకులు పసిపిల్లలు నాయన, వాళ్ళ కడమాత్రం బుద్ధి రాలే జ్ఞానం రాలే. ఇయ్యల నా కొడుకుల తోలుకొని అడవికి వెళ్ళిపోతే నా కొడుకు రాకనంటే ఏం పెట్టాలి, దూపనంటే నేనేం పోయాలి అయ్యా.
అయ్యా బ్రాహ్మణోత్తమా,
అరే రే చల్
నన్ను లగ్నమాన్య కళ్ళు నా భర్త ముఖం చూస్తుంటే నా భర్త ముఖంలో ఎన్నడు ఒకనాడు కన్నీరు రాలే. ఎప్పుడు చూసిన నా భర్త ముఖంలో చిరునవ్వు ఉండేది. ఇలా రాజ్యమోడి నా భర్త కళ్ళల్లా కన్నీళ్ళు కళ్ళ చూసిన నేను అయ్యా నీ కళ్ళు మొక్కుతానయ్యా, అయ్యా ఓ దేవ బ్రాహ్మణయ్యా, నన్ను ఊళ్ళకెళ్ళి ఎల్లగొట్టకు.
చల్ జాడిచ్చి నిడదలు రాము రామ రామ, జాడిచ్చి నిడదలు రాము రామో. ఏమనంగిదేవి ఒక్క మాట అన్నావు. అయ్యా నా భర్త ముఖం చూడకున్నా, నా ముఖం చూడకున్నా, నా ఇద్దరు కొడుకుల ముఖం చూసి ఊరవతల అరగుంట జాగిస్తే అరగుంట జాగలో పూరి గుడి చేసుకొని కోడి కొట్టాలు దాచి బావనుండి బాసన్లు తోమి నా కొడుకులు నా భర్తను సాదుకుంటాను. మీకంత కర్మ ఎందుకు వచ్చింది? ఎంత కర్మ ఎందుకు బట్టి భర్తతోటి ఈ రాజ్యం నీ దానికంతే, ఇది అనిపికంతే, ఇది అనుమానం ఇప్పుడే ఇస్తే ఈ రాజ్యం, అదంటే అడిపాలు చేస్తా, ఇదంటే ఇల్లు దాపురం చేస్తా.
అమ్మా
నీ భర్తతో ఒక్కటే మాట అనిపి, ఇది అనిపి అంతే, ఇది అనుమానం అంతే, ఇది అంటే చాలు నాకు ఇత్తి భాగ్యం, ఇది అంటే ఇత్తి భాగ్యం.
అప్పుడు విమలంగిదేవి అట మాత్రం అనగా అప్పుడు ఆ బ్రాహ్మణయ్య మాట విన్నది విమలాంగి భరత ముఖం చూసింది. నాదా మాంధాత రాజా, ఇయ్యాలట మాత్రం అనగా రాజ్యమూడిన రాజ్య భ్రష్టునమైన ఆ బ్రాహ్మణయ్య అంటాను, ఎందుకవ్వానికి ఇన్ని బాధలు ఇంత కష్టం? నీ భర్త మాంధాత రాజు చేతుల నోట ఏ రాజ్యం నాది అనుమను ఇత్తి రాజ్యం అంటాడు నానా.
ఈ రాజ్యాన్ని
అయ్యా బ్రాహ్మణయ్య, ఈ రాజ్యం నాది అంటే రాజ్యం ఇస్తారట, ఈ రాజ్యం నాదని అనునాదా?
అదంత పర్వతస్థ చాండహలి ముండ.
అక్క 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 సూచన ఏమే విమలాంగిదేవి, వాడు మారాడు, వాడు మారాడు, వాడు నా మాటినడు. ఇది రాజ్యం, ఈ రాజ్యం నాదంటే ఇప్పుడు ఈ రాజ్యం మీకు ఇస్తా, అది అంటే అడిగి పాలు చేస్తా. అయిందాన్ని మొగడు అదనడు కాబట్టి నా ఊళ్ళో ఉండు ఎక్కారు. నడు నడు.
అంతలో మాందర ఇద్దరు కొడుకులు అమరేసి ముద్దు కింద వచ్చిండు. అబ్బాయి మనకి దేవి నాయన మాందరాజు మీరు ఎందుకు ఏడతారంటే కొడుకా గిట్లయితే గిట్లా అని ఆ తల్లి ఎప్పుడు చెప్పిందో. అయ్యా బ్రాహ్మణయ్యా, మేము చిన్న పిల్లయ్యా, మీ కళ్ళు మొక్కుదాను బ్రాహ్మణయ్యా,
అరే అమరేష దాను
అయ్యో
మీ కళ్ళు మొక్కుదాను
బ్రాహ్మణయ్యా,
మా నాయన ముఖం చూడకున్నా మా అవ్వ ముఖం చూడకున్నా అయ్యా బ్రాహ్మణయ్యా మా తండ్రి వంతుకు మా తండ్రి వంతుకయ్యా బ్రాహ్మణయ్యో, మేము ఈ దాని అంటమయ్యా బ్రాహ్మణయ్యా. ఈ రాజ్యం మాది, దేశం మాది, మా తండ్రి వంతుకు మేము అంటారు నాయన. మాకు రాజ్యము ఇయ్యరాదు బ్రాహ్మణయ్యా, ఈ దేశము ఇయ్యరాదు బ్రాహ్మణయ్యా.
ఈ లంజపోరాలు అంటారు మా తండ్రి అందుకు మేము అంటున్నాం అయ్యా, ఈ రాజ్యం మాదే, ఈ రాజ్యం మాకే మీరు అంటారు. అరే మీరు తింటే మీ అయ్య తిన్నట్టయితే మీ అయ్యతోటి అనిపించరు అంతే. మీ అయ్యతోటి ఒక్కటే మాట, ఈ రాజ్యం మాది అని అనిపి అదే అంటే అడిపాలు చెప్తా.
మా నాయన అన్నాడు, మా నాయన అందుకు మేము అంటాం, మేము ఇదంటే నువ్వేదన్నా అంటే అదంటాం.
ఆ అరవకపోతే అగ్గ కట్టెట్టుంటది. మీ అయ్య తింటే మీరు తింటే మీ అయ్య తిన్నట్టయితే అయితే అదిరా అంత బొక్కలే పోరాలు చూస్తారేవరా?
సరే
ఒకటే మాట అనిపిక అంతే. మీ తండ్రితోటి ఈ రాజ్యం మాదానికి అంతే, ఇదంటే ఇస్తీ రాజ్యం.
మా నాయన అన్నాడు, మా అయ్యందుకు మేము అంటాం.
అగో గట్టెట్టుంటుంది, మీరు తింటే మీ అయ్య తిన్నట్టయితే.
కానీ అయ్యా ఈ ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోరు వెళ్ళిపోరు అంటారు.
నడు.
ఇప్పుడు పగటాలు అవుతుంది, మేము బల్లెకి పోయి ఇప్పుడే వచ్చినాం, అంటే అన్నం ఇంట్లో ఉన్నది. అన్నం తిన్నాక నానా, అన్నం తిన్నాక నానా, మేమల్లా వెళ్ళిపోతామయ్యా. ఆకటల్లా అవుతుంది, అన్నం తిన్నాక వెళ్ళిపోతాము, లేత పేగులు లోతుల పడతాయి. నీ కాలు మొక్కుతాను నానా, బుక్కడంతా అన్నం పెట్టావు అయ్య బ్రాహ్మణయ్య, బుక్కడంతా అన్నం తిన్నాక మేము ఏ రాజ్యం అన్నా వెళ్ళిపోతాము. కాళ్ళ మీద ఒరిగినారే అమ్మా.
రే పోరగాళ్ళు, అరే ఆకటాలకు వచ్చినాం. మా తల్లి అండిన అన్నం ఆ చోటు ఉన్నది, అన్నం తిన్నాక ఏదైనా రాజ్యం పోతానంటారు. అరే ఒకటే మాటరా, మీ అయ్యతోడు అనిపించరా ఈ రాజ్యం మాది అనిపిక అంతే.
భగవంతుడు దేవుడు
ఆ పక్క తిన్నాక మీ దేవుడు అది కట్టదా? తిన్నాడు కాదు కదా చెప్పరాయా, తిన్నాక దేవుని కాదు కట్టదా? వానికి ఆకలితో ఉన్నప్పుడు కట్ట వచ్చినప్పుడే దేవుడు అది కట్టదు, ఆకలైనప్పుడే అవ్వ అది కట్టదు,
భగవంతుడు అది కాదు.
ఏదన్నా
ఏదన్నా అది కట్టదు. పక్క తిన్నాక దేవుడు అది కట్టరా? చల్ ఆ ఊళ్ళో ఉండకూడదు. ఈ రామ రామ రామ.
రాజు అన్నాడు, కొడుకులారా బ్రాహ్మణయ్య కాళ్ళు మొక్కులేదు, ఎక్కడన్నా వెళ్ళిపోదామరా, మిమ్మల్ని కొడతాను నేను చూడలేను అన్నాడు. ఇక తప్పు చేయనా వంతు కొడుకులారు, తప్పు చేయనా వంతు కొడుకులారా, కొడుకులారా తప్పు చేయనా వంతు వెళ్ళిపోతారా ఇక రండి కొడుకులారా కొడుకురా ఎంబడి పెట్టుకున్నాడు.
భార్య ఇమలాంగి దేవుని ఎంబడి పెట్టుకుంటే నాదా ఇద్దరు పిల్లగాళ్ళు ఆకరు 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 అంటారు.
నడు.
ఏ ఊరికన్నా వేదాక మన కొడుకులు ఎట్లా బతుకుతారు? ఇదే ఊళ్ళో ఇంత అన్నం అడకచ్చి మన కొడుకులు తినబెట్టినాక ఏదన్నా ఊరికి పోదామన్నదో.
అయోధ్య నగరంలో లోకానికి రెండు చేతులు జోడించి దండం పెట్టింది. మరి రాజ్యం ఒడిచేయడం మాత్రమే మేము వదిలి వెళ్ళిపోతున్నాం. నా కొడుకులు ఆకలికి అంగోలిస్తున్నారు తల్లులారా. మరి బుక్కెడు గలో గంజో ఉంటే నా కొంగులో వేయిందని. అయ్యలారా దురబాబులారా, అయ్యలారా దురబాబులారో, తనకడుతో దాగోడు అయ్యా సోది ముల్లే మల్లాగా ఓదు. అయ్యలారా దురబాబులారో, దానం చేసే ఓ తల్లులారా, దానమున్నా నాకు ఎయ్యలేనా, ధర్మమున్నా నాకు వెయ్యలేరు. ఇల్లు ఇల్లు.